ఈరోజే కార్తీక సోమవారం. ఇది ఒక్కటి తింటే చాలండి, జాతక సమస్యలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అందుకే ఇది ఖచ్చితంగా తినండి. ఇలా తినటం వల్ల ఏంటంటే గనక మన జాతకంలో సమస్యలు ఉంటూ ఉంటాయి. అంటే రాహుకేతు ప్రభావాలు కానీ, లేదంటే తీవ్రమైన ఇబ్బందులు కానీ, గ్రహాలు అనుకూలించకపోవటం, స్థితిగతులు సరిగ్గా లేకపోవటం, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళందరూ కూడా ఇది తినటం వల్ల ఏంటంటే జాతకంలో ఎలాంటి సమస్యలున్నా సరేనండి, గ్రహాలు నీచ స్థాయిలో కూడా ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఇది ఖచ్చితంగా తినాలని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఏం తినాలనేది మనం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా ఏంటంటే గనక మనం ఈ రోజు అంటే కార్తీక సోమవారం పరమ పవిత్రమైనది కదా, ఈ రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం లేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. అలానే కాకుండా పరమశివుణ్ణి ఏంటంటే గనక చక్కగా పూజించండి. అలానే వచ్చేసి మనం శివాలయానికి కూడా వెళ్ళాలి. ఇంట్లో తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోవటం ఇదంతా కూడా మనం చేస్తాం కదా. మనం పూజ చేసేటప్పుడు ఏంటంటే గనక తమలపాకుని తీసుకుని తమలపాకు పైన ఏంటంటే నండి మీరు ఎంతైతే తినగలుగుతారో అంత బెల్లాన్ని తీసుకుని తమలపాకు మీద పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఆ తమలపాకు పైన ఏంటంటే కనుక మనం పెట్టుకున్నాం కదా బెల్లము, అందులో 2 చుక్కల ఆవు నెయ్యి తినిపోయండి. ఆవు నెయ్యి లేకపోతే తేనెనైనా సరే పోసేసి పరమశివుడి పటం ముందు పెట్టి ఆ తర్వాత ఏంటంటే దాన్ని తమలపాకుతో సహా తింటే జాతక సమస్యలు, జాతక దోషాలు ఇవన్నీ కూడా పోతాయని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది తినండి, జాతకాన్ని సరిచేసుకోండి, ఇంకా తిరుగుండదనమాట.